Kusumahara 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 స్మృతులలో 19వ క్లిప్పు. ఇది కూడా 6-7 పేజీలు, 36వ పేజీ, 6-7 లహరిలో 36వ పేజీ. గ్రహాల నుండి రక్షణ లీల హరనాథ్ ఎలా రక్షించాడు ఎవరిని? గిరీష్ చంద్ర ఘోష్. ఇక్కడ ఏంటంటే ఒక చిన్న అభిప్రాయం, ఈ యొక్క గ్రహాలు పూజ కంటే కూడా అధిష్టాన దైవం ఉంటుంది. ఇప్పుడు శనికి అధిష్టాన దేవత అయ్యప్ప స్వామి కానీ, ఆంజనేయ స్వామి కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామి కానీ పూజిస్తే ఈయన శాంతిస్తాడు. కాబట్టి వీళ్ళకి నమస్కరించండి, ఈ రెస్పెక్ట్ అంతే. కానీ పూజలు వాళ్ళకి చేయాలి. ఉదాహరణ చూడండి, ఇప్పుడు అంబరీషుడు కాదు తెలిసింది. చివరికి అందరి దేవతలు నా వల్ల కాదన్నారు ఈ దుర్వాసుడి యొక్క పని వల్ల. చివరికి ఆ అంబరీషుడి కాళ్ళు పట్టుకుంటేనే ఆ దుర్వాసుడికి రక్షణ కలిగింది. సో అక్కడ మనం ఎవరిని పట్టుకోవాలి? అధిష్టాన దేవత, భక్తుడే గొప్పవాడు భగవంతుడి కంటే కూడా. అట్లాగే ఇక్కడ హరనాథ్ ఆయన్ని రక్షించగలిగాడు. కాబట్టి పోలీసులు లాంటి వాళ్ళు అరెస్ట్ చేయటానికి వస్తారు, అంతవరకు మనం జడ్జిని పట్టుకోవాలి. విషయం అది. సరే వినండి. రచయిత శ్రీ గిరీష్ చంద్ర ఘోష్, మొండ్లాయి, హుగ్లీ జిల్లా. ఇది క్రీస్తుశకం 1915లో పానాఘర్లో గూడ్స్ ట్రైన్ ప్రమాదము, శని కృష్ణ సంవాదము, గిరీష్ చంద్ర కేసును రక్షించబడుట. ఇది చూడండి, అది వంగశకం 1322 సంవత్సరం, అంటే క్రీస్తుశకం 1915 వైశాఖ మాసం. ఇప్పుడు ఆ డేట్ పూర్తిగా ఖచ్చితంగా గుర్తులేవు, కానీ కారణం ఏమిటంటే ఈ సంఘటన జరిగి చాలా ఏళ్ళయింది. ఆ రోజుల్లో నేను ఈఐ రైల్వే అంటే ఈస్ట్ ఇండియా రైల్వేలోని పానఘడ్ రైల్వే స్టేషన్లో స్టేషన్ మాస్టర్గా పనిచేస్తున్నాను. నేను ఏ రోజు గురించి వ్రాస్తున్నానో అది ఒక శనివారం సాయంకాలం సమయం 5:30 దాటింది సాయంత్రం. ఆకాశమంతా చీకట్లు కమ్మేటట్లు మేఘాలు అలుముకున్నాయి. వెంటనే కాలవైశాఖ తుఫాను సర్వ విధ్వంసిని ఈ రూపంలో చెలరేగింది. అలాంటి తుఫాను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఈ పెనుగాలి, వర్షానికి తోడు పిడుగులు కూడా పదే పదే పడసాగాయి. ఈ పరిస్థితి దాదాపు ఒక గంటకాలం సాగింది. నా మనస్సులో ఏదో తెలియని భయం రేగసాగింది. ఈ వాన గాలి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. మరి కొంచెం సేపటికి గూడ్స్ షెడ్ వద్ద ఉన్న ఒక గూడ్స్ బండి లంకెలు తెగిపోయాయని, దానిలోని కొన్ని పెట్టెలు గాలికి నెట్టవేయబడి పై వైపుకు వెళుతున్న ప్రయాణికులతో రైలు ఢీ కొట్టాయని, దాని ఫలితంగా వచ్చే రైళ్లు వెళ్ళే రైళ్లు ఎక్కడికక్కడ ఆగిపోయాయని వర్తమానం వచ్చింది.
ఈ వార్తను వినగానే కొందరు మనుష్యులను తీసుకొని స్టేషన్కు దాదాపు మైలు దూరంలో ఉన్న ప్రమాద స్థలాన్ని పరిగెత్తాను. చట్టరీత్యా స్టేషన్ యొక్క కార్యకలాపాలన్నింటికీ స్టేషన్ మాస్టరే బాధ్యత వహించాలి. అప్పట్లో ప్రమాద స్థలాన్ని బయలుదేరే వెళ్ళే ముందుగా నా కింద పనిచేస్తున్న ఉద్యోగితో ఈ ప్రమాద విషయాన్ని పై అధికారులు టెలిగ్రామ్ ద్వారా తెలియపరచమని చెప్పి వెళ్ళాను. ప్రమాద స్థలాన్ని సందర్శించగానే ఆ తల దిమ్మెక్కిపోయింది. తుఫాను మూలంగా ఈడ్చుకుని రాబడిన గూడ్స్ పెట్టె తునాతునకలైపోయింది. దానిలో ముగ్గురు మనుషులు ఉన్నారు, 2 ఎడ్లు ఉన్నాయి. వారిలో ఒక మనిషి ఆ 2 ఎడ్లను అప్పటికప్పుడే మరణించడం జరిగింది. మిగిలిన ఇద్దరు వ్యక్తులు కూడా మరణించే స్థితిలోనే ఉన్నారు. వారిద్దరు కూడా అసన్సోల్లోని ఏఏ రైల్వే హాస్పిటల్ చేర్చబడగానే మరణించారు. ప్రమాదం జరిగిన 2-3 గంటలలో బరద్వాన్ నుండి అసన్సోల్కి రావాల్సిన కాస్త పరికరాన్ని తీసుకుని రైలు రాకపోకలకు వీలుగా లైన్ బాగు చేసేందుకు మనుషులు వచ్చారు. వచ్చిన వారు వెంటనే పని మొదలుపెట్టారు. రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత అసన్సోల్ నుండి, హౌరా నుండి పెద్ద పెద్ద అధికారులు, పోలీసు వారు ప్రమాదాన్ని పరిశీలించేందుకై వచ్చారు. ఇంతసేపు పని ఒత్తిడిలో ఉండిపోయాను. మానసిక ఒత్తిడి కూడా ఉన్నది. ఒక్క క్షణం కూడా నిలకడగా, కుదురుగా, ప్రశాంతంగా ఉండలేకపోయాను. ఆ మరునాడు మధ్యాహ్నం 1 గంటకు రైలు లైన్ బాగుపడి రైళ్ల రాకపోకల అడ్డంకులు తొలగించబడ్డాయి. విచారణ ఫలితంగా నాకు తెలియవచ్చినది ఏమిటంటే, ఆ పెనుగాలి వర్షానికి కొన్ని క్షణాలకి ముందు ధాన్యం వ్యాపారం చేసే వర్తకుడు ఒక బండి నిండా ధాన్యం తీసుకొని స్టేషన్ గోదాముకు వచ్చాడు. గాలివానల యొక్క ఉద్ధృతం రాను రాను పెరుగుతుండడాన్ని గమనించి అతడు ఆత్మరక్షణ కోసమని ఒక వ్యాగన్ తలుపు తెరుచుకొని ఎడ్లను బండి తోలేవని కూడా వెంట పెట్టుకుని ఆ వ్యాగంలో ఎక్కి కూర్చున్నాడు. అక్కడే ఉన్న మరొక ఇద్దరు వ్యక్తులు కూడా ఆత్మరక్షణ కోసమని అదే వ్యాగంలో ఎక్కేశారు. ఇక ఆ వ్యాగన్ గాలికి తాకిడికి నిలకడిగా ఉండలేక ఆ లంకెను తెంపుకొని గాలికి వాలుగా తూర్పు వైపున పోసాగింది ఆ యొక్క గూడ్స్. ఆ వ్యాగన్ అలా కదలటం ప్రారంభించగానే వారిలో ఒకడు భయపడి కిందకు దూకేశాడు. మరో చోటుకు పోయి తను తను రక్షించుకున్నాడు. మిగిలిన ముగ్గురు కూడా విధి ప్రేరితులై ఆ వేగన్ తమకు సురక్షితమైన స్థానం భ్రమించి దానిలో ఉండిపోయారు. గూడ్స్ షెడ్డులో బప్పర్ సైడింగ్ లేకపోవటం వలన ఈ వ్యాగన్ క్రమక్రమంగా అన్ని లైన్లు దాటుకుంటూ మెయిన్ లైన్ మీదకి వచ్చేసింది. ఈలోగా మరో గూడ్స్ బండి ఎదురుకొచ్చి ఢీ కొట్టింది. పాపం ఆ గూడ్స్ ట్రైన్ డ్రైవర్కు గాలి వాన విసిరి కొట్టుండటం మూలంగా ఎదురుగా అదే పట్టాల మీద ఉన్న ఈ వ్యాగన్ కనిపించలేదు. అందువల్ల అతడు ముందు జాగ్రత్తను ఏమీ తీసుకోలేకపోయాడు. అలా ప్రమాదం సంభవించింది. ఈ సంఘటనలన్నీ ఎవరు ఊహించని విధంగా జరిగిపోయాయి. ఆనాటి తుఫాను మూలంగా మరి 2-3 స్టేషన్లు కూడా వేగంలో అటు ఇటు నెట్టివేయబడ్డాయి. కానీ అక్కడ అదృష్టవశాత్తు ఎవరి ప్రమాదం జరగలేదు. కొద్ది రోజులు పోయిన తర్వాత ప్రమాదం నుంచి క్లుప్తంగా దర్యాప్తు చేసేందుకై సుపీరియర్ ఎంక్వైరీ నిర్వహిస్తామని మళ్ళీ వస్తామని అందరూ చెప్పి వెళ్ళారు ఆఫీసర్స్ అంతా కూడా. దీనిలో పోలీసు వారు చాలా అన్యాయంగానే వ్యవహరించి ఎంక్వైరీ కోసం ఒత్తిడి చేయడం జరిగింది. వాళ్ళ మాటలు ఎంత శ్రద్ధగా పట్టించుకోలేదని వారికి తొలి ఎంక్వైరీ సమయంలోనే ఎక్కువ విధేయతను చూపలేదని భావించి వారు అనవసరంగా నా మీద ఆగ్రహాన్ని పెంచుకున్నారు. ఈ విషయం చాలా రోజులు నాకు తెలిసింది. ఈ విధంగా రాత్రి అంతా మర్నాటి మధ్యాహ్నం వరకు శ్రమించినందున శరీరం మనసు రెండు బాగా అలసిపోయి పూర్తిగా నిస్సత్తువ వచ్చేసింది. మనుషులు, జంతువులు, మరికొన్ని వస్తువులు ఇలా నష్టం కావడం తలుచుకుంటూ ఉండటం వల్ల నేను చాలా కృంగిపోయాను. అంతటి తీవ్రమైన సంఘటనల నుండి నేను అంత తేలిగ్గా తప్పించుకోవడానికి మార్గం ఏమీ లేదు నాకు బాగా తెలిసిపోయింది. అందువల్ల ఈ ప్రమాదం తప్పించుకోవడం ఎలాగా అని మాసంగానే భూమిని ఆకాశాన్ని కుదిపేస్తుంది తీవ్రంగా ఆలోచిస్తున్నాను. సరే, ఆ రోజు ఆదివారం ఈ ఆలోచన ప్రభావంతో మునిగిపోయి ఉన్నానే కానీ నా దైనందిన కార్యక్రమం, డైలీ రొటీన్ కోర్స్, ఉద్యోగరీత్యా ప్రతిరోజు చేయవలసిన పనులు మాత్రం డ్యూటీ తప్పటం లేదు, మరొక మార్గమే లేదు. అలాంటి పరిస్థితుల్లో శ్రీ శ్రీ ఠాకూర్ స్టేషన్కి వచ్చి నన్ను కలిశారు. అప్పటికి 4-5 సంవత్సరాలుగా ఆయనతో నాకు పరిచయం ఏర్పడింది. వంగసగం 1318 అంటే క్రీస్తు శకం 1911-12లో నేను పాన్ఘాట్ స్టేషన్కు బదిలీ చేయబడ్డాను. అప్పటి నుండి ఆయన సోనాముఖి చేరేందుకు, సోనాముఖి నుండి మరి ఎక్కడికైనా వెళ్ళేందుకు పాన్ఘాట్ స్టేషన్ మీదుగా ఎప్పుడు వెళ్ళవలసి వచ్చినా నాతో కొన్ని ముచ్చట్లైనా చేయకుండా వెళ్ళేవారు కాదు. సోనాముఖి నుండి పాన్ఘాట్ 8 లేక 10 మైళ్ళ దూరంలో ఉంది. ఈ రెండు ప్రదేశాల నడుమ దామోదర నది ఉంది. ఆయన నన్ను మాస్టర్ మహాశయ అని పిలిచేవారు. నేను ఆయన్ను హర్నాథ్ బాబు అని పిలిచేవాడిని. గిరీష్ బాబు ఆయనని ఒక్క పెద్ద మనిషిగానే గౌరవనీయుడైన వ్యక్తి కానీ వెరుగుదు, కానీ ఠాకూర్గా ఎరగవు కదా అని ఆయన భక్తులు శిష్యులు నాతో అంటూ ఉండేవారు. ఏది ఏమైనా ఆ రోజుల్లో వారి మాటలు పూర్తిగా గ్రహించలేకపోయాను. ఇదే నా అంతులేని దౌర్భాగ్యం. ఇంతకాలం ఆయనను అత్యంత సన్నిహితుడైన మిత్రుగానే గుర్తించాను. ఆ రోజు నన్ను కలిసిన వెంటనే ఆయన చిరునవ్వుతో నాతో ఏమన్నారంటే, మాస్టర్ మహాశయ, నిన్నటి రోజు రాత్రి అంటే ప్రమాదం సంభవించిన రాత్రి నేను ఒక తమాషా చూశానయ్యా. ఇంతకు ఆ విషయం ఏమిటంటే, మీ కృష్ణునికి శనికి మధ్య సంభాషణ కొనసాగుతున్నది. అది విషయం. శని మీ కృష్ణుడితో, చూడు మీ గిరీషను కష్టాల్లో కూరేస్తాను, నీవు కూడా ఏ విధంగా రక్షించలేవు అన్నాడు. ఏది శనిదేవుడు కృష్ణుడితో అన్నాడట అని హరనాథ్ చెప్తున్నారు. అతనితో మీ కృష్ణుడు నీవు కష్టాలకు కూరేసినా నేను రక్షించి తీరుతాను అన్నాడట కృష్ణుడు. ఈ సంభాషణ జరిగిన కొద్దిసేపటికే, అంటే నిన్నటి సంఘటన రైలు ప్రమాదం సంభవించిందే విన్నాను అన్నారు. జరిగిన కొద్దిసేపటికే ప్రమాద విషయం అంత దూరానున్న సోనామికులు ఎలా తెలిసిందబ్బా అనే ఆలోచన నా నోటి వెంట మాట రానీయకుండా చేసింది. అయినా ఈ పెద్ద మనిషి ఒక సద్బ్రాహ్మణుడు, ఆయన ఆశీర్వాదం లభిస్తే ప్రమాదం నేను తప్పించుకోవాలనే గ్రహింపు మాత్రం నాకు ఉంది. అది నాకు మంచిదైంది, మేలు చేసింది. మరుక్షణమే ఠాకూర్, మాస్టర్ మహాశయ, ఈ విషయంలో నీవంతగా వ్యధ చెందకు గ్రహించాను నేను. ఈ రహస్యాన్ని నీకు చెప్పి వెళ్దామని వచ్చాను, అది తప్ప ప్రస్తుతం నాకు ఇక్కడ వచ్చేందుకు ఏమీ లేదన్నాడు. That's all. అది నీవు నిర్భయంగా ఉండవు అన్నారు ఠాకూర్ వారు. ఏమైనా వందలాది కష్టాల్లో మధ్యలో చిక్కుకొని ఉన్న ఒక సద్బ్రాహ్మణి ఆశీర్వాదం, దాంతోపాటు ఒక అభయవాక్యం లభించడం ఎవరికైనా ఆశాకిరణాన్ని రేకెత్తిస్తుంది కదా. ఆ తరువాత ఆయనతో చాలా విషయాలు మాట్లాడాను. అది సరే హర్నాథ్ బాబు, నేను ఎప్పటికీ పొందలేనా, నా కృష్ణుడు ఎప్పటికీ లభించడా, దయ చెప్పండి అని అడిగాను. ఈ ప్రశ్నకు జవాబుగా ఆయన ఏమన్నారంటే, ఓ మాస్టర్ మహాశయ, కృష్ణుడు సదా నీ వద్దే ఉన్నాడయ్యా, నిన్ను రక్షిస్తాడు. అంతేకాదు నేను చెప్తున్నాను విను, ఏదో ఒక రోజున నీవు కృష్ణ సందర్శనాన్ని కూడా పొందగలవు అన్నారు. ఆ పలుకులు విన్న నేను ఆయనతో, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, అందువలనే నా మనసుకు ఇంపైన మాటలు చెప్పారు. నేను కూడా కృష్ణుడు సదా మీ వెంటే ఉన్నాడు, మిమ్మల్ని రక్షిస్తాను అంటాను. ఇలాంటి మాటలు ఏమైనా ప్రత్యేకమైన అర్థాన్ని కానీ ప్రయోజనం కానీ కలిగిస్తాయా అని అన్నాను. నేను కూడా అలా అంటానే ఆయన అన్నాడు. అంటే ఏమిటి అన్నాడు. దానికి ఠాకూర్ నవ్వుతూ, ఓ మాస్టర్ మహాశయ, నేను కేవలం సత్యాన్ని మాత్రమే చెప్తాను. మీ మనసుకు ప్రియమైన మాటలను చెప్పేందుకు నా దగ్గర డబ్బులేమూ మాయేమీ లేదయ్యా.
నా మాటలు సత్యమో కాదో ఏనాటికో ఒకనాటి నీవే గ్రహిస్తావు అన్నారు. ఇలా మాట్లాడుకుంటున్న కాసేపటికి రాత్రి వచ్చింది. ఆయన బయలుదేరి సోనామకి వెళ్ళిపోయారు ఠాకూర్ వారు. ఈ హరినాథ్ బాబు ఎంత విచిత్రమైన వ్యక్తి, ఆయన నాకు నిజమైన స్నేహితుడు. నేను ప్రమాదం చిక్కున్నానని తెలిసి నన్ను ఓదార్చటానికి కొరకు ఇంత దూరం వచ్చేందుకు శ్రమ తీసుకున్నారు అనుకున్నాను. ఠాకూర్ చేయలేదంటూ ఏది ఉండదని అప్పట్లో నేను గ్రహించనే లేదు, నాకు తెలియదు. సరే, అప్పుడు ఠాకూర్ మాటలు నేను నాలో తాత్కాలికంగా శాంతి కలిగినా ఆ తరువాత జరిగిన సంఘటనలు మాత్రం నేను వాటిలో నుండి తప్పించుకోవడం సాధ్యమైనంతగా చిక్కుగలిగిపోయాయి, నా వల్ల కావట్లేదు. ఇక చూడండి, రియల్ మ్యాటర్ వస్తున్నాడు, సినీ యాక్షన్. నాకు తెలిసినంత వరకు ఈ ప్రమాదంలో నా దోషం ఏమి లేదు, ఎందుకంటే తుఫాను కదా. ఆ తర్వాత రైల్వే అధికారుల చేత ఈ సంఘటన గురించి సుపీరియర్ ఎంక్వైరీ నిర్వహించబడింది. ఇదంతా జరిగేసరికి 3 నెలలు పట్టింది. రైల్వే గూడ్స్ షెడ్డులు బంపర్ సైడింగ్ సైడ్ ఉంటుంది చూడండి, వెళ్ళిపోయి అక్కడ చెక్కలై పెడతారు అంతే. ఈ రైల్వే గూడ్స్ షెడ్లు బప్పర్ సైడింగ్ లేనందువల్లనే ప్రమాదం జరిగిందని నేను రుజువు చేయగలిగాను. దాంతో ఈ ప్రమాదంతో నాకు ప్రమేయం లేదని నేను దోషరహితం నిర్ణయించి ఏదో కొద్దిగా జరిమానా విధించి రైల్వే అధికారులు నన్ను వదిలేశారు. అయినా పోలీస్ అధికారులు మాత్రం ప్రమాదం జరిగిన రాత్రి వారికి సరిగా మర్యాదలు తెలుసు కదా విషయాలు ఏర్పాటు చేయలేదని నాపై అలిగి నాటి శత్రుభావం వహించారు. పోలీస్ సూపరింటెండెంట్ గారికి వారు పంపిన రిపోర్ట్ మాత్రం నాకు అనుకూలంగా లేదని నా దృఢ విశ్వాసం. ఆ రిపోర్ట్ను బట్టి సూపరింటెండెంట్ గారు ఈ ప్రమాదాన్ని గురించి మరలా దర్యాప్తు కొనసాగించమని తాకీదు ఇచ్చారు. మధ్యాహ్నం 1 గంటకు భరద్వాన్ నుండి సబ్ ఇన్స్పెక్టర్ వస్తున్నాడు. ఆయన మరలా మొదటి నుండి దర్యాప్తు ప్రారంభిస్తాడని, అవసరం అనుకుంటే ఆయన నన్ను బంధించి తీసుకువెళ్తాడని తెలిసింది. ఈ సంగతి తెలిసిన తడవుగా నా మనసులో మరలా తత్తరపాటు, ఆందోళన, ఆలోచన ప్రారంభమయ్యాయి. తక్షణమే నేను ఇంటికి వచ్చి బోనేడుస్తూ ఈ విషయాన్నంతటి నా కృష్ణకు వినిపించుకున్నాను. బహుశా నా ప్రాణాధుడు నా ప్రార్థన పెడచెవిన పెట్టి ఉండడు. సబ్ ఇన్స్పెక్టర్ గారు ఇక్కడికి వచ్చేందుకై భరద్వాన్ స్టేషన్లో రైలు ఎక్కబోతున్న క్షణంలో, అంటే అదే క్షణంలో హౌరా పోలీస్ సూపరింటెండెంట్ గారి వద్ద నుండి ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారికి విచారణ ఏమీ అవసరమైనట్లు టెలిగ్రామ్ అందింది. అమ్మాయ్య, ఆ స్టేషన్ మాస్టర్ తప్పేమీ లేదు, జరిగిన సుపీరియర్ జాయింట్ ఎంక్వైరీ సరిపోతుంది అని టెలిగ్రామ్ ఉన్నదట. ఆ టెలిగ్రామ్ అందుకుని సబ్ ఇన్స్పెక్టర్ గారు నా వద్దకు వచ్చి స్వయంగా తన నోటితోని ఈ విషయాన్నంతా చెప్పి నన్ను ఆందోళన సముద్రం నుండి బయటపడేశాడు.
ఆయన నా కోసమని తీసుకున్న ఇంత శ్రమను ఫలితంగా నేను తృప్తిగా విందు చేశాను ఆయనకి. ఆ తర్వాత మనం ఇబ్బంది కలగలేదు. దరిదాపు 3 నెలల పాటు నా భయానికి ఆందోళనకి అంతు లేదు. కానీ ప్రమాదం జరిగిన మర్నాడు శ్రీ శ్రీ ఠాకూర్ నాకేమి చెప్పారు, దానిలో ప్రతి అక్షరము పొల్లిపోకు నిజమైంది. నిజంగా ఠాకూర్ కృప, ఆయన అనురాగము అనంతమైంది. అప్పట్లో నేను దాన్ని ఏమాత్రం గ్రహించలేకపోయాను. కానీ ఇప్పుడు స్నేహితుడు అనుకునే బదులుగా నా ప్రాణాధుడని అప్పుడే ఆరాధించుకొనగలిగితే హృదయశాంతి కలిగి ఉండేదని తెలుసుకున్నాను. ఇదంతా కేవలం ఠాకూర్ స్వయంగా ఆడిన ఖేలయే, ఆయన ఖేల కాక మరేమీ కాదు. అదండి విశ్వాసం. Kusumahara Kusumahara Kusumahara.